ఇంకొక టబ్బులో ఇలా బంతిపూలు, కాస్మోస్ ఫ్లవర్స్, రోజ్ ప్లాంట్ మొక్కలు అలా పెట్టాను. ఇది చూడండి, బుకే లాగా సెట్ అయిపోయింది.
Hi, welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి మనము నా గార్డెన్లో పెంచుతున్న మ్యారీగోల్డ్ ఫ్లవర్ ప్లాంట్ గురించి అయితే తెలుసుకుందామండి. వెరీ లో మెయింటెనెన్స్తో నేను నా గార్డెన్లో గ్రో చేస్తున్న మొక్క ఇది. ఈరోజు ఈ మొక్క గురించి మాట్లాడుకుంటూ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
నా గార్డెన్లో పెంచుతున్నటువంటి బంతిపూల మొక్క అయితే ఇదేనండి. చెప్పాను కదా ఇలా సింగిల్ పెటల్ ఉన్న ప్లాంట్ అని. ఇది కూడా ఇలా డబల్ కలర్ ఉంది చూడండి. పైన వచ్చేసి ఇలా మెరూన్ కలరు, మధ్యలో వచ్చేసి ఇలా ఆరెంజ్ షేడ్లో పువ్వులైతే చాలానే వచ్చాయి. ఇదంతా ఫ్లవర్ బుకే లాగా ఉంది చూడండి. ఇంకా నేను ఎప్పటికప్పుడు పువ్వులైతే హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాను. దీన్ని గ్రో చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇలా ఎండిపోయిన ఫ్లవర్ను నలిపి మనము వేసామంటే సాయిల్ మీద సీడ్స్ అన్నీ జర్మినేట్ అయ్యి ఇలా బంతిపూల మొక్కలు బోల్డ్ అన్ని వస్తాయి.
లో మెయింటెనెన్స్తోనే నేను ఈ బంతిపూల మొక్కనైతే గ్రో చేస్తున్నాను. ఇలా ఎండిపోయిన పువ్వులు ఎప్పటికప్పుడు మనము తీసేస్తూ ఉండాలండి. నేను వర్షం పడడం వల్ల అసలు ఒక వన్ వీక్ నుంచి పువ్వులు అయితే హార్వెస్ట్ చేయట్లేదు. ఎండిపోయినవి అలాగే మొక్క మీద అయితే ఉండిపోయాయి. మనము స్టార్టింగే సాయిల్ మిక్సింగ్ అనేది ప్రాపర్గా మిక్స్ చేసుకొని ఈ మొక్కను పెంచుకున్నామంటే మధ్యలో ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వకుండా మంచిగా ఈ మొక్కనైతే గ్రో చేసుకోవచ్చు. నేను ఈ మొక్క వేసినప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఎటువంటి ఫర్టిలైజర్స్ అయితే ఏమీ ఇవ్వలేదండి. స్టార్టింగే సాయిల్ మిక్సింగ్ ప్రాపర్గా చేశాను. వర్మీ కంపోస్టు, సాయిల్, ఇంకా కోకోపిట్ కూడా యాడ్ చేసుకొని మొక్కనైతే మనం గ్రో చేసుకోవచ్చు. ఈ ఇప్పుడు చూపిస్తున్న ఈ చిన్న మొక్క స్టా రీసెంట్గా వేసిన ప్లాంటేనండి. ఫ్లవర్ బ్లూమింగ్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఒక వుడెన్ బాక్స్లో నేను ఈ బంతిపూల మొక్కనైతే వేశాను. చాలా బ్యూటిఫుల్గా ఒక ఫ్లవర్ వాజ్ లాగా ఉంది కదా. ఇలా ఎండిపోయిన పువ్వులన్నీ తీసేస్తూ ఉండాలండి. నేను నా గార్డెన్లో పెరుగుతున్న ఈ బంతి పూలను డెకరేషన్కి వాడతాను, అలాగే పూజకు కూడా ఉపయోగిస్తూ ఉంటాను. చాలాసార్లు నేను ఎక్కువగా డెకరేషన్కే వాడానండి. చిన్న చిన్న ఫెస్టివల్స్కి, బర్త్డే ఫంక్షన్స్కి వీటినే మాలగా కట్టి యూజ్ చేస్తూ ఉంటాను. ఈ మొక్కను చాలా లో మెయింటెనెన్స్తో మనం గ్రో చేసుకోవచ్చు కాబట్టి గార్డెన్లో ప్రతి ఒక్కరూ పెట్టుకోవచ్చండి ఈ బంతిపూల మొక్కలను. మొండిగా పెరిగే మొక్క అనే చెప్పవచ్చు.
గ్రోయింగ్ కూడా చాలా ఈజీ గ్రోయింగే కదా ఈ బంతిపూల మొక్కను గ్రో చేయడం అనేది. నేను ఎండిపోయిన పువ్వును ఇలా నలిపేసి సీడ్స్ వేసి చల్లానండి. అందులోనే ఈ మొక్క అయితే పెరిగి ఇలా అందంగా ఉంటూ పువ్వులు అయితే చాలా ఇస్తుంది. గార్డెన్ అంతా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ బంతిపూల మొక్క వల్ల.
బంతిపూల మొక్క.
ఇదండి, చూశారు కదా, వెరీ లో మెయింటెనెన్స్తో నేను పెంచుతున్న మ్యారీగోల్డ్ ప్లాంట్. ఒక్క కలరే అయితే ఉందండి, అది ఆరెంజ్ కలర్లో సింగిల్ పెటల్ మొక్క. అది కూడా చాలా హెల్దీగా పూలు ఎక్కువగా వస్తూ గార్డెన్ చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది కదా. ఇదండి ఈరోజు చేసిన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.